సిఐడి మాజీ అదనపు ఎస్పీ విజయపాల్ ను పోలీసులు బుధవారం Guntur జిల్లా కోర్టులో హాజరుపరిచారు. విజయపాల్ ని రిమాండ్కి ఇవ్వాలని కోరుతూ పోలీసులు 11 పేజీల నివేదికను కోర్టుకు సమర్పించారు. రఘురామకృష్ణంరాజుని చిత్రహింసల కేసులో సూత్రధారుల్ని తీసుకోవటానికి పోలీసులు రిమాండ్ కోరిన నేపథ్యంలో న్యాయస్థానం విజయపాల్ కి 14 రోజుల రిమాండ్ విధించింది. ఇందులో భాగంగా విజయపాల్ తరపున న్యాయవాది మీడియాతో మాట్లాడారు.
ఏమండి, ఇప్పుడు ఏమి లేదు. ఇక్కడ మొత్తం 8 సెక్షన్స్లో 8 సెక్షన్స్లో ముఖ్యంగా 10 సంవత్సరాలు 7 సంవత్సరాల పైన ఉన్నవి ఏంటా అనేది చూసుకుంటే 307 అటెంప్ట్ టు మర్డర్, చంపాలనే ఉద్దేశంతో అతన్ను కాళ్ళు కట్టేసి ఆ రోజు అతన్ని చిత్రహింసలు పెట్టారు. బెల్ట్ రబ్బర్ బెల్ట్స్తో కానీ పెద్ద పెద్ద ఆయుధాలు తీసుకొని ఆ కాళ్ళ అరకాళ్ళకి ఈ ప్రొఫెషనల్స్ని ఎట్లా కొడతారో ఆ విధంగా కొట్టినందువల్ల ఆ లోపల ఆ కన్ఫ్యూజన్స్తో పాటు ఎముక విరిగింది ఆయన మాజీ ఎంపీ గారికి. ఎముక విరిగినందువల్ల ఆయన నడవలేకపోతున్నాడు. ముందు మెట్లెక్కి ఇంట్రాగేషన్ పోయేటప్పటికి, ఇంట్రాగేషన్ రూమ్లో పోయేటప్పుడు చక్కగా నవ్వుకుంటూ వెళ్ళారు, ఎవరు అసిస్టెన్స్ లేకుండా. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు అసిస్టెన్స్ తీసుకొని కుంటుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ మూలుగుతూ రావటం. అందులో ఆ ఇంట్రాగేషన్ టైంలో కరెక్ట్గా 11:30 రాత్రి ఆ తతిమా వాళ్ళందరినీ కూడా చూడండి, అక్కడ విషయం చూడండి మీరు. ఆ సునీల్ కుమార్ అనే అతను, ఇప్పుడు ఉన్న ఈ పాల్ అనే అతను అక్కడ వాళ్ళందరినీ కిందకు పంపించేశారు. మీరు ఈ కనుచూపు మేరలో ఉండటానికి లేదు, వెళ్ళిపోండి అని నమ్మండి. ఆ కింద వెళ్ళి వాళ్ళు ఒక 100 మీటర్ల దూరంగా ఉంటే అప్పుడు ఆయన అరుపులు భయంకరంగా అతివీన దీనంగా పెద్ద పెద్దగా అరవటం కూడా జరిగింది. అది ఎవరు పోలీసు విట్నెస్లే చెప్పారు. ఆయన అరుపులు మేము విన్నాము, ఆయనే అరిచారు, అది ఆయన మేము విన్నాము అని కూడా మాకు మా ఇన్వెస్టిగేషన్లో తేలింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితి
సార్ ఇప్పుడు ఆ రోజు సీన్లో సునీల్ కుమార్ గారు ఉన్నారు అక్కడ సీడ్ ఆఫీస్లో.
ఉన్నారు, వచ్చారు, సునీల్ కుమార్ ఉన్నారు, A1 మొదటి ముద్దాయి ఉన్నారు. అతనే ఇదంతా ప్రోద్బలం చేసి ఆ కొట్టేటప్పుడు వీడియో తీయటం కూడా ఆయనే సునీల్ కుమార్ వీడియో తీసేసి ఆ విధంగా పై వాళ్ళకి పంపించారు. ఆ పై వాళ్ళు ఎవరనేది మాకు తెలియదండి,
సార్ సునీల్ కుమార్ గారితో ఇప్పుడు ఇంకా ఐపీఎస్లు ఎవరున్నారు అక్కడ?
అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాలండి. మేము అందుకే ఇప్పుడు రేపు పిటిషన్ వేస్తున్నాం, రేపు కస్టడీ పిటిషన్ వేస్తున్నాము. ఇంకా ప్రైమరీ స్టేజ్లోనే ఉంది ఇన్వెస్టిగేషన్. ఈ టైంలో మీరు ఏమి అడగటానికి లేదండి. రేపు ఆ పాల్ అనే అతన్ని, ఆ నాలుగో ముద్దాయిని కస్టడీకి తీసుకున్న తర్వాత కూలంకషంగా ఏమైంది ఏంటనేది మా SP Ongole superintendent of police ఆయన దీంట్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు పూర్తిగా అన్ని వివరాలు త్వరలోనే తేలుతాయి.